గోరింటాకు, అవన్నీ మునగాకు, వంకాయలు, దొండకాయలు, అవన్నీ కొన్ని ఫ్లవర్స్
మునగాకు, వంకాయలు, దొండకాయలు, కొన్ని ఫ్లవర్స్, నువ్వు కదలకూడదు.
అవన్నీ కట్ అయిపోతున్నాము. రెడీ గో పోదాం.
రెడీ గో పదం. ఓకే, గార్డెన్ అయితే మొత్తం ఒక్క వ్యూలో కనిపిస్తా ఉంది ఇప్పుడు. చూడండి, బుట్టలు తెచ్చుకున్నాం. చెట్లు ఏమీ లేవు కానీ బుట్టలు ఏమో ఎన్ని ఉన్నాయి. చూడాలి ఎన్ని బుట్టలు నిండుతాయో ఈసారి. స్టార్ట్ చేద్దాం. హాయ్ వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు చిన్నోడు వచ్చినాడు, మీ ఫేవరెట్ తొర్రి తొర్రి. ఈయన ఒకటి పొయ్యి పెరుగుతుంది, అందరిలాగా ఊడిపోయి పెరగకుండా మనోడు ముందే కొత్త పండు వచ్చి పాత పండుని దోసేస్తుంది. అట్లే జరుగుతుంది ప్రతిసారి. ఈసారి కూడా అట్లే అయింది లాస్టింగ్ అది. ఇక గార్డెన్ అయితే మొత్తం క్లీన్ అయిపోయింది చూడండి. చిన్నోడు వచ్చినాడు ఈరోజు సండే అనేసి హెల్ప్కి.
ఇప్పుడు కోసేస్తూ ఎల్లో అనేది ఇవి కూడాను.
అన్నీ టొమాటో బ్రింజాల్, అదే ముసు వంకాయ అంటాం కదా మనం అది. చూడండి టొమాటోస్ లాగా ఎంత బాగుంటాయి చూడండి.
చూడండి
ఇది పండింది టొమాటో బ్రింజాల్ సీడ్స్కి.
మమ్మీ, ఇంకోటి ఉంది, ఇంకోటి ఉంది.
అన్నీ కోసే సీడ్స్కి.
అబ్బా, ఈ సైడ్ చిన్న పోయింది. ఒక కాయ. అయ్యో అయ్యో,
పైకి పైకి నువ్వు రెండు వేళ్ళు అక్కడే పట్టుకుంటా చూపి.
తెలుసు తెలుసు, చూసిన.
చిన్నగా చిన్నగా. ఇక్కడ ఉస్తికాయలు ఉన్నాయి. పోయినసారి ఉస్తికాయల కూర బాగా వచ్చింది, మీకు చూపించలేదు, ఈసారి చూపిస్తా.
మా నేను పీకుతా,
ఇవి కట్ చేయలేవు నేను, లేట్ అయిపోతుంది.
నేను కట్ చేస్తా.
నువ్వు బుట్ట పట్టుకో, నువ్వు బుట్ట పట్టుకో.
నేను కట్ చేస్తా.
ఇదిగో ఇట్లా సతాయించకూడదు, కత్తిరి సరిగ్గా లేదు. నువ్వు బుట్ట పట్టుకో ఫస్ట్.
నేను ఎట్టో ఒకటి కట్ చేస్తాలేమా.
ఎట్లా కట్టలేబ్బా, నేను చేస్తాను కదా.
ఆ పక్క కూడా ఉండవు ఉసిరికాయలు.
ఉసిరికాయలు కాదు, ఉస్తికాయలు.
నా చేతికి భలే క్యూట్గా ఉన్నాయి. ఒక ముక్క తీసుకుంటా. ఇది చిన్నటి కాదు, ఆడుకునేదానికే.
అవి తినేటి కాదు, ఆడుకునేటి వేరే తీస్తాలేమో తినేటి. ఓకే, ఏం డౌట్ నాన్న?
నేను అవి పీకుతా. వాటర్ మిలన్ లాగుండే చిన్నటి చూడు, ఆ వాటర్ మిలన్ లాగుండే చిన్నటి.
ఏది లేలే వద్దు, అవి కీరకాయలు.
ఉస్తికాయలు కూర నాకైతే అస్సలు రాదనమాట. నేను విన్నాను కానీ నేను ఎప్పుడు చెయ్యలేదు, తినలేదు. కానీ లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు మాకు గార్డెన్కి ఆపోజిట్లో ఉండే షాప్ ఉంది కదా, ఆ షాప్ తను చంద్రకళ, తను చెప్పింది నేను చేస్తాను చాలా బాగుంటాయి టేస్ట్ అనేసి. సో లాస్ట్ హార్వెస్ట్ అప్పుడు కోసి తనకి ఇచ్చాను. ఉర్లగడ్డ వంకాయ వేసి ఉస్తికాయలు పులుసు పెట్టింది, చాలా బాగుంది. ఉర్లగడ్డ అంటే ఆలుగడ్డ, చాలా బాగుండింది, పంపించింది కూర. సో ఈసారి కూడా కోసి తనకే ఇస్తున్నాను. ఈసారి నేను ట్రై చేద్దాం అనుకున్నాను కానీ ఇప్పుడు టైం లేదు, ఒక 3-4 డేస్ ట్రిప్ వెళ్తున్నాము. సో తనకే ఇవ్వడానికి లేతవన్నీ కోసాను అనమాట. ముదిరితే అస్సలు బాగుండవు. ఇక కొన్ని కాకరకాయలు వచ్చింటే కోసాను. ఇక ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంత హైట్ అయిపోయిందో కస్తూరి బెండ. ఇది మంచిగా సపోర్ట్ దొరికింది, పక్కన పోల్ ఉంది కడ్డీ, కంచెకి ఆ పోల్కి పట్టుకొని హైట్ వెళ్ళిపోయింది. లేతగా చాలా వరకు ముదిరిపోయినాయి, సో సీడ్స్కి వదిలేసాను. లేత లేతగా ఉన్నవి మాత్రం కోసుకున్నా. కస్తూరి బెండ చూడ్డానికి నార్మల్ బెండలాగా సన్నగా ఉండదు, లావుగా ఉంటుంది. కానీ లోపలంతా లొట్టలాగా ఉండి పల్చగా ఉంది తోలు, ఇదేం బాగుంటుంది అనిపించింది నాకు ఫస్ట్ అయితే. కానీ మనం పులుసులో కానీ సాంబార్లోకి వేసాను లాస్ట్ టైం, అసలు ఎంత బాగుంది. మొత్తం కట్ చేయకుండా అట్లే ఫుల్గా వేసేసాను అనమాట, తొట్టెం తీసేసి. అసలు నార్మల్ బెండ కంటే ఎక్కువ బంక బంకగా ఉడికిన తర్వాత తింటుంటే అది నిండుగా కండ ఉన్న దానిలాగా అనిపిస్తుంది అనమాట. టేస్ట్ కూడా, స్ట్రక్చర్ కూడా. చూడటానికేమో ఇంత లోపలంత లొట్ట ఉంది, ఇంత పల్చ గుత్త తోలు ఉంది, ఏం బాగుంటుంది అనిపిస్తుంది. కానీ చాలా బాగుంది కస్తూరి బెండ. ఇంకా చూడటానికి తినడానికి కూడా నీట్గా కండగా అనిపించేది వైట్ స్టార్ బెండ. అది చూడ్డానికి లావు ఉంటుంది, తోలు మందం ఉంటుంది, చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్ని బెండల్లోపు నాకు టేస్ట్ మంచిగా అనిపించింది వైట్ స్టార్ బెండ, అది కూడా బాగుంటుంది. ఇక్కడ కొన్ని రెడ్ బెండ ఉంటే కోసుకుంటున్నా, 2 వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. చూడండి సైజ్ చూడండి, ఈ రెడ్ బెండ ఎంత సైజ్ వచ్చిందో. ఇది సీడ్స్కి వదిలేసాం చాలా వరకు. ఇక్కడ మిర్చి ఇంత బుజ్జి బుజ్జి చెట్లు ఉన్నాయి మిర్చి చెట్లు, కానీ కాయలు మాత్రం నిండుగా వచ్చాయి. అక్కడికి గడ్డి అంతా కలుపు తీపిచ్చేటప్పుడు చాలా వరకు పోయినాయి, అంత రాలిపోయినాయి అంత కింద మిర్చి చెట్ల నిండా ఉన్నాయి. చిన్నోడు స్టార్టింగ్లో కనిపించాడు, మళ్ళీ కనిపించలేదు అనుకుంటున్నారా? ఉన్నాడు ఉన్నాడు.
మమ్మీ నేను అవసరం అయితే ఇంకా ఆడుకుంటా.
లే కోయి పచ్చిమిరపకాయలు ఉన్నాయి చూడు, కారం అవుతుంది చూసుకో.
ఎక్కడ?
ఎందుకు నాన్న దగ్గు వస్తుంది నీకు, జర్నీ ఉంది.
చూపి.
ఇది బరేస్తా దీన్ని చూడు వెనకాల.
కొయ్ కొయ్ ఫాస్ట్గా ఉందో బై దాంట్లో బై దీంట్లో బై. వైట్ ఎగ్ బ్రింజాలు బాగా సేమ్ గుడ్డులాగా ఉంటాయి, తెల్లగా భలే ఉంటాయి వంకాయలు ఇవి చూడడానికి. ఇవి కొన్ని ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేస్తున్నా. ఉన్నీలే కొయ్.
చాలా నీట్గా వచ్చింది.
ఒక బుట్ట ఇచ్చే ఆంటీ, వాడికి పూలు కోసేస్తాడు.
చాలా ఉన్నాయి ఆడ కూడా పూలు.
కోసేసే. ఈ పూలే కుంకుమ బంతి.
ఆడ కూడా ఉన్నాయి.
ఆ వైట్ లిల్లీస్ నేను కోస్తాలే, నీకు రాదు.
వైవి కాదు, ఇవే ఉన్నాయి.
ఓకే కొయ్, బుట్ట తీసుకో. పా.
ఆడంతా కూడా ఉన్నాయి.
ఏం ఫ్లవర్స్ అది?
సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ కాదు, మ్యారీగోల్డ్ అది. కానీ ఫాస్ట్ కొయ్ కొయ్, ఉన్నీలే ఏం కాదు. లిల్లీలు ఉన్నాయి, double lily. Next month seeds order పెట్టుకునే వాళ్ళకి ఇవి 2 దుంపలు ఫ్రీ వస్తాయి. Minimum order 200 rupees. Next month 1వ తేదీ, ముందే అడగొద్దు. ఎవరు ఆర్డర్ పెట్టినా కూడా. ఇవి డబ్బులకి చాలామంది అడిగారు, గివ్ అవే ఇలాంటివి వద్దండి, డబ్బులకి ఇవ్వండి, మేము మిస్ అవుతామని. సో ఆ రెండు లేకుండా సీడ్స్ ఎవరైతే నార్మల్ సీడ్స్ ఏవైనా సరే ఒక 200 మినిమం 200 పైన ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఈ దుంపలు రెండు అయితే ఫ్రీ పంపించేస్తాను. అప్పుడు కూడా పెడతానులేండి వీడియో, మళ్ళీ ముందే చెప్తున్నా, మళ్ళీ అప్పుడు ఏమన్నా నాకు కొందరు మిస్ అవుతారేమో వీడియోస్ అని. స్మెల్ కూడా చాలా బాగుంటాయి. మిర్చీలలో వద్దు లాంటి పూల బుట్ట ఉన్నీలే పట్నా బుట్టేది తా బుట్టదా బుట్టయ్యమా బుట్టయ్యమ్మా
పాను కొమ్మ పెడుతున్నారు చూడు. ఆ కొమ్మ ఇరిగింది. ఆ కొమ్మ ఇరిగింది.
ఇరిగితే మనలో ఏం కాదులే, ఏం కాదులేమ్మా.
ఆ పెద్దది ఇది మా
ఇరగనీలే నాన్న.
అది బూడిస్తే మళ్ళీ వస్తుందిలే చెట్టు. చాలే చాలే చాలే.
ఇదో ఇట్లా
పిల్లలతో ఇలా గార్డెన్ వర్క్ చేయించాలి అసలు. అదిగో రోజ్ ఫ్లవర్ ఉంది అక్కడ.
నాకు ఇష్టమైన
ఇక్కడ మొగ్గ దిగకుండా ఇది తెలుసుకోవాలి. ఓకే, మొగ్గ మొగ్గ ఉండు ఉండు.
వదులు వదులు.
మొరటోడివి నాన్న నువ్వు.
ఇందో ఇది చూడు, పట్టుకోకు. ఇది మాత్రం ఇది దించొద్దు, ఇది మళ్ళీ వస్తుంది కదా అట్లా.
కొంచెం సెన్సిటివ్నెస్ ఉండాలి ఫ్లవర్స్ కోసేటప్పుడు. కింద పడుతున్నాయి, కింద పడుతున్నాయి.
ఇది ఒకటే కింద.
ఇక్కడ చూడండి, చిట్టి సైజ్ రోజా లాగా ఉంటుంది ఇది. కొయ్య ఆంటీ, దేవుడికి పెడతాం. వీటి సీడ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ డబల్ మిక్స్ అయిపోయింది. ఇక్కడ 2 కలర్స్ ఉన్నాయి, లైట్ పింక్ ఒకటి, బ్లూ ముద్ద. లైట్ పింక్ వచ్చి సింగిల్ పెటల్. ఈసారి నేను అన్ని శంకుపూలు అంతా మిక్స్డ్ పెట్టేయాలనుకుంటున్నా.
అమ్మాయి పోతానే ఉంది.
సేల్లో పెట్టినప్పుడు సీడ్స్ ఆడ పెట్టి నాన్న, నేను బూట్ చేస్తాలే. సేల్స్కి పెట్టినప్పుడు శంకుపూలు అన్నీ మిక్స్డ్ పెట్టాలి.
అని ఏమన్నా తిడతావేమో అని.
ఏం తిట్టనులే నాన్న. కొంచెము దుడుకు తగ్గించుకొని ఫ్లవర్స్ ప్లాంట్స్ దగ్గర సెన్సిటివ్గా ఉండాల.
మా ఒక ఫిషెస్ ని చూడాలనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది.
పెట్టు బుట్టలో పెట్టు.
ఫిషెస్ లేవు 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 అసలు.
ఫిషెస్ ఇప్పుడు కనిపించవులేపా.
కాపాలని గుటుక్ గుటుక్.
మన దగ్గర ఇప్పుడు 1 2 3 4 5, ఇందులో 2-3 వెరైటీస్ ఉన్నాయి. సో 6-7 వెరైటీస్ ఉన్నాయి లోటస్. ఇవి వాటర్ లిల్లీ 3 వెరైటీస్, అందులో ఉన్న 3-4 వెరైటీస్ పెద్దవి ఒరిజినల్ లోటస్ అన్నమాట. సో ఇది మీకు గుర్తుందో లేదో, నేను కాళహస్తి తిరుత్తణికి పోయినప్పుడు అక్కడ కాళికాదేవి అమ్మవారి గుడి దగ్గర కొలను ఎండిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు అంత గడ్డ తెచ్చుకున్నా, అది బతికేసింది. సో అలా ఉంది ప్రెసెంట్. మరి ఫ్లవర్ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇది మన లోటస్ కలెక్షన్. ఈ ఇక్కడ ఇందులో ఇంతకుముందు ఉన్న చేపలు ఇప్పుడు కనిపించట్లేదు, దానికి కారణం ఎవరో చూపిస్తా ఇప్పుడు. అదిగోండి మేడమో సారో తెలుదు, ఈ కప్పగారే కారణం. మొత్తం ఈ ఒక 2-3 ఉన్నాయి, మింగేస్తున్నాయి మొత్తం చేపల్ని. చెట్టు నిండా పూత వచ్చేసింది. చిన్నోడు బాగా సిన్సియర్గా ఫ్లవర్స్ అన్నీ కోసేస్తున్నాడు. మనం దొండకాయలు కొద్దాం ఈ లోపు. దొండకాయలు దండ ఫుల్ ఉన్నాయి. ఈరోజు చాలా వస్తాయి దొండకాయలు. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక్కసారి అన్నీ చూపించేస్తా. ఉండు నాన్న బాను,
అడబెట్టు.
ఇంక ఇవన్నీ కోసే చూపించాలంటే కష్టం, పెద్ద వీడియో అయిపోతుంది. ఇద్దరికి కూడా సరిగ్గా కనిపించట్లే. ఎన్ని ఉన్నాయి చూడండి, అన్నీ కోసుకుంటూ వచ్చేయడమే.
మళ్ళీ ఇటు పక్క కూడా ఉన్నాయి, ఇటు కూడా చాలా ఉన్నాయి. ఇటు దొండకాయలు ఉన్నాయి కొద్దురా.
దొండకాయ కోసినాక పోతా.
చూడు, వెతికి వెతికి గొయ్యి.
ఓ దుద్దు దిద్దు అమ్మా, ఇది ఓకేనా?
మట్టి కంట్లో వేసుకుంటావు మరి బయట వద్దులేనా, నేను కోసుకుంటాలే, నీకు అందినేటి గొయ్యి.
ఇది లాస్ట్లో ఉందని.
దీంట్లో ఈ చేతిలో పట్టుకో.
మా బుట్ట ఈ మా అత్త దగ్గర ఉంది.
చెయ్యి పట్టట్లేదు అస్సలు.
నా చేయి పడతా ఉంది.
ఏంది అన్ని కింద వేస్తున్నారు
నా చేతిలోటివే ఆంటీ. బుట్ట నిండిపోయింది చూడండి, అప్పుడే
దీంట్లో వేసాను.
చీకటి పడుతా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోచేయాలి. మా వాడు ఏడుపు స్టార్ట్ అయింది చూడండి, చీకటి పడుతూ ఉంది, నన్ను ఆడుకునేకి పంపించలేదు అని. నాకు హెల్ప్ చేస్తున్నావు కదా నాన్న, పంపిస్తా ఆడుకునేకి. చీకటి పడినా కూడా నేను కూర్చుంటా నీకోసం, వెయిట్ చేస్తాలే. ఓకే, అయినా కూడా వెయిట్ చేస్తాలే, 1 అవర్ ఆడుకుందువులే, సరేనా?
ఎక్కువ చీకటి పడితే 3 hours, 2 hours.
వామ్మో సరే, మనం అరటికెళ్ళి కోసుకొద్దాం బాను, అత్త దొండకాయలు కోసేస్తుంది. ఆంటీ పక్క దండి ఉన్నాయి కోసేసి, అందులో మునగాకు అరటికెళ్ళి కోసుకొస్తాయి.
ఆ పిల్లాడు
మైక్ పాడైపోయింది, అందుకే కొంచెం వాయిస్ ఎక్కువ వచ్చేస్తూ ఉంది. పక్కన పిల్లలంతా ఆడుకుంటున్నారు, వాళ్ళ సౌండ్ అంతా వినిపిస్తుంది.
నిండిపోయింది బుట్ట అప్పుడే. ఆ పక్క ఉండ ఇంకా.
అరటిగెల ఇటు పక్కోళ్ళ గార్డెన్లోకి కాసేసిందనమాట. 2 గెలలు, 3 గెలలు ఉన్నాయి, ఒకటి చిన్నది ఉంది, 2 పెద్దవి ఉన్నాయి. పెద్దవి ఈరోజు కట్ చేసేస్తున్నాము. ఇది కూర అరటిలాగా. కూర అరటి అంటే కూరకు మాత్రమే అని కాకుండా పోయినసారి కొన్ని మిగిలిపోయేసి మాగినాయి, చాలా స్వీట్ ఉన్నాయి. అయితే చెట్టుకే బాగా కలర్ మారే వరకు ఉన్నిచ్చి కోస్తే అవి మందు లేకుండానే మాగిపోయినాయి అనమాట. చాలా బాగున్నాయి.
ఏంది బా కొట్టు.
వాయిస్ మాత్రం కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, సారీ ఫర్ డిస్టర్బెన్స్ ఈ వీడియోకి.
ఓయ్ చెట్టు కొట్టేస్తాను అడిగినా ఇంకా అది అడ్డం అనేసి పక్కింట్లోకి. రాకీ చూడండి, మేము ఇటు పక్కకు వచ్చినామని మూలకు వచ్చి చూస్తున్నాడు వీడు. అక్కడ ఇంకొకటి ఉంది, 3 గెలలు వచ్చినాయి.
ఇక కట్ చేసేది అయిపోయింది. ఇంకా గెలలు మా ఆయన ఒకటి తీసుకెళ్ళిపోయాడు, నేను చిన్నది తీసుకెళ్తున్నాను. తీసుకొని గార్డెన్లోకి వెళ్ళిపోతున్నాం. ఇది పక్క వీధి అనమాట, గార్డెన్కి ఇటు పక్క.
చూడండి కంపోస్ట్ బిన్ అంతా ఇది 2 డేస్ బ్యాక్ నింపిన చెత్తలేండి, అందుకే అట్లే ఉంది. ఇది ముందు సగం నింపినాం కదా, దాంట్లో వంకాయ చెట్లు అట్లే వచ్చినాయి, అట్లే వదిలేసినాను. చూడండి ఎంత బాగున్నాయో. స్టార్టింగ్లోనే వేడి కంపోస్ట్ బిన్, మళ్ళా చాలా మంచి ఎరువు, ఇంకా అది అట్లే మంచిగా తయారైపోతుంది. అందులోనే మొక్కలు పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇవి అవే వచ్చినట్టువే. ఇన్ని వంకాయలు వచ్చాయి. ఇవి నాటు రకం, ముళ్ళు ఉండదు. షార్ట్ రౌండ్ బ్రింజాల్ చారలు ఉండేది అని పేరు పెట్టినాను నేను. ఆంటీ నీట్గా కూర్చొని వైట్ శంకు పూలు కోస్తూ ఉంది. ఆకుకూరలు ఏం కొయ్యట్లేదు ఈరోజు, ఇంకా చీకటి అయిపోయింది. ఇదంతా స్వీట్ పొటాటో, అదే చిలకడ దుంప, మేము గెంజిగడ్డలు అంటాం. ఇది కూడా కోసుకోవచ్చు ఆకు, కానీ ఇప్పుడు వద్దు.
అక్కడక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నాను. ఈసారి వంకాయ కలెక్షన్ తగ్గించేసాను, ఎటు చూసిన వంకాయ చెట్లే కనిపిస్తున్నాయి అనేసి వేరేవి కొత్త వెరైటీస్ పెడదామనేసి వంకాయలు తగ్గించా.
పంపిస్తా అయిపోయింది వీడియో. అది ఇది క్లోబీన్స్ ఫ్లవర్ నానా? అల్లే బీన్స్ అవుతుంది అది ఉన్నీలే. కావాలనా నీకు?
ఎక్కడ ఒకటి ఉంది.
తీసుకో అయితే, కోసుకో.
ఇది ఒక్కటే, ఆడొకటి ఉంది,
సరే. చూడండి క్లోబీన్స్ ఫ్లవర్ ఎంత బాగుంటుందో.
ఆడొకటి.
ఇవే అండి బాల్టీ హార్వెస్ట్. బాను చెప్పవా?
ఏమని ఈ విషయాన్ని వాళ్ళకి హార్వెస్ట్ అరటికల్లలు, గ్రీన్ మిర్చి, ఎండు మిర్చి, కాకరకాయలు.
కదలొద్దు.
ఇదేంటి?
బ్రింజాల్ 3.
సరే.
మునగ చెట్టుకు బాగా కొట్టు, మొద్దుకు పురుగు అంతా వచ్చింది.
హార్వెస్ట్ అయిపోతూనే మా ఆయన మందు కొడుతున్నాడు, అది హెల్ప్ చేస్తున్నాడు. నాకు మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి చాలా వరకు 90% మందు కొట్టే పని అంతా మా ఆయనకే అప్పచెప్తాను.
ఏ రాకీ పా, అటు పా రాకీ.
మందు కొట్టేది అది బరువుగా డ్రమ్ వేసుకునేది, అది హెల్ప్ చేస్తాడు ఈయనే బాగా. అంతా మందు కొట్టేసి అయిపోచేసేసాము. మళ్ళీ ఇంకా 4-5 డేస్ ట్రిప్ వెళ్తే అది పురుగు ఎక్కువ అయిపోతుంది అనేసి అసలు 8 మంత్స్ అయింది సార్ పురుగుకు మందు కొట్టేసి. సో ఇది అండి వాళ్ళ హార్వెస్ట్. అసలు పురుగు మందు కొట్టకుండా 6-8 మంత్స్ మనం హార్వెస్ట్ తీసుకుంటూనే ఉన్నాం. ఏమేమి హార్వెస్ట్ చేసామో మీరు వీడియోస్ చూస్తూనే ఉన్నారు.
సో ఇది ఇవాల్టి హార్వెస్ట్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడే వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి. ఊరికే హార్వెస్టింగ్ వీడియోసే కాకుండా నేను హార్వెస్ట్ చేసే కొత్త రకం వెజిటబుల్ సీడ్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. సో వాటి గురించి తెలుసుకోవాలి, అవి ఆర్డర్ పెట్టుకోవాలి అన్నా కూడా మన ఛానల్ చూస్తూ ఉంటేనే మీకు అర్థమవుతుంది. Thanks for watching. Bye.